Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. రైతుల ఖాతాలో పీఎం కిసాన్ 16వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. కేబినెట్ కూడా ఆమోదం అయితే తెలిపింది. ఈ తేదీ నుండి నేరుగా రైతుల ఖాతాలో డబ్బులు జమ చేస్తామని అయితే స్పష్టం చేశారు. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ 16 విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలో అయితే జమ చేయబోతున్నారు. ముందుగా అయితే పీఎం కిసాన్ 15 విడత పెండింగ్ అమౌంట్ అనేది కూడా చాలామంది రైతులు అయితే ఈకేవైసీ అనేది కూడా చేయించుకోకుండా నిర్లక్ష్యం అయితే చేశారు. వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మరొక అవకాశం అయితే ఇచ్చింది. వెంటనే కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటే వారి యొక్క ఖాతాలో కూడా పీఎం కిసాన్ 15వ విడత పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేస్తామని అయితే స్పష్టం చేసింది. అలాగే 16వ విడతకు సంబంధించి త్వరలోనే నోటిఫికేషన్ ద్వారా విడుదల చేసి అర్హుల జాబితాను విడుదల చేసి రైతుల ఖాతాలో డబ్బు అనేది కూడా అందజేయాలని అయితే కేబినెట్ ఆమోదం అయితే తెలిపింది. త్వరలోనే పీఎం కిసాన్ 16వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో అయితే జమ అవుతున్నాయి. అలాగే పెండింగ్ అమౌంట్ అనేది కూడా ప్రజెంట్ పెండింగ్ అమౌంట్ అనేది కూడా పీఎం కిసాన్ 15వ విడతకు సంబంధించి జమ చేస్తున్నారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.